హాయ్ వివర్స్, మనం వచ్చేసి పాపల్లారా రారండి అనేటువంటిది KARNATAKA GOVT 1వ తరగతి లెసన్ని మనం చూస్తూ ఉన్నాము. ఇక్కడ బడి మాదిరి కనిపిస్తూ ఉన్నది. సో ఈ యొక్క వాతావరణంలో ఏం పాట అనేటువంటి పాడుతున్నారు అనేటువంటి మనము గమనిద్దాము. పిల్లల్ని బడికి ఆహ్వానిస్తూ ఉన్నారు గురువు గారు. సో సంతోషంగా పిల్లల్ని ఆహ్వానించడం వల్ల పిల్లలు వచ్చేసి సంతోషంగా ఆడుకుంటూ చదువుతారనమాట. ఇక్కడ పాటలో ఏం చెప్తున్నారంటే, పాపల్లారా రారండి, రేపటి లోకం మీదండి, ఆటలు చక్కగా ఆడండి, ఆరోగ్యంగా ఉండండి. ఇక్కడ వచ్చేసి పిల్లల్ని గురించి చెప్తూ ఉన్నారనమాట. పిల్లలారా బడికి రండి, ఈ యొక్క బడికి వచ్చి మీరు బాగా చదువుకుంటే రేపటి లోకం మీదండి, అంటే మీ యొక్క ప్రపంచము మీదండి. అంటే మీరు బాగా చదువుకుంటే మీ యొక్క మంచి ప్రపంచంలో మీరు వచ్చేసి బతకచ్చు. సో రేపటి లోకం మీదండి, ఆటలు చక్కగా ఆడండి, ఆటలు ఆడుకోండి, తర్వాత ఆరోగ్యంగా ఉండండి. ఆటలు ఆడడం వల్ల మనకేమవుతుంది, ఆరోగ్యం అనేటువంటిది వస్తుందన్నమాట. సో ఆటలు ఆడడము పిల్లలకి చాలా ముఖ్యమైనటువంటి విషయము. అది బయట వెళ్ళి ఆడుకోవడము ఇంకా ముఖ్యమైనటువంటి విషయము. పాటలు కమ్మగా పాడండి, పాటలు వచ్చేసి కమ్మగా పాడండి, పరమానందం పొందండి. చక్కగా పాటలు అనేటువంటిది తెలుసుకోండి, పాటలు పాడండి, తర్వాత వచ్చేసి ఆనందాన్ని పొందండి. చదువులు చక్కగా చదవండి, బుద్ధికి సొగసులు దిద్దండి. అంటే బుద్ధి బాగా పదనుగా ఉంచుకోండి. సో చదువులు బాగా చక్కగా చదవండి అనేటువంటిది చెప్తూ ఉన్నారనమాట. తర్వాత ఇది ముఖ్యమైనటువంటి విషయము, పరులకు సాయం చేయండి, నిజమగు నరులం అనిపించండి. అంటే ఏంటంటే ఇతరులకు సాయం అనేటువంటిది ఖచ్చితంగా చేయాలి. ప్రతి ఒక్కరూ నేర్చుకోవాల్సినటువంటి ఒక విషయం అనమాట. సో షేరింగ్ కేరింగ్ అనేటువంటిది మీరు వినే ఉండుంటారు. అంటే ఇతరులకు సహాయం చేయడం వలన మనం వచ్చేసి ఒక సాధారణమైనటువంటి హ్యూమానిటీ అంటే మనుషుల మనమే అనిపించుకుంటాం, మానవత్వం అనేటువంటిది నిరూపించాలన్నమాట. సో మానవత్వం ప్రతి ఒక్కరూ మానవత్వంతో మనము మెలగాలన్నమాట. సో మంచిని జగతిలో నింపండి, మంచి అనేటువంటిది జగతిలో నింపండి. పాపల్లారా రారండి, రేపటి లోకం మీదండి, రేపటి ప్రపంచం వచ్చేసి మీదేనండి అని చెప్పేసి ఇక్కడ మనకు చెప్తూ ఉన్నారన్నమాట. ఇక్కడ కొన్ని పదాలు అనేటువంటిది పలుకుదాము. లోకం, కమ్మగా, సౌఖ్యం, చక్కగా, చదువులు, జగతి, ఆరోగ్యం, సాయం, బుద్ధి, మాటలు, మంచి, సొగసు.